నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. Welcome welcome, grand welcome. Super Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Very good. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. రాజులు రాణులు చిన్న బుడ్డోళ్ళు కూడా అందరూ.
<laughs> బాబా, ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అయిపోతుంది.
రైట్.
చిన్న చిన్న పిల్లలు కూడా కళ్ళద్దాలు పెట్టుకుంటున్నారు, స్కూల్ పిల్లలు కూడా. అవన్నీ ఎందుకు వస్తున్నాయి? అలాగే ఆయుర్వేద పరంగా, యోగా పరంగా ఏదైనా మంచి రెమెడీ చెప్పండి వాళ్ళందరికీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారంగా, యోగా ప్రకారంగా, ఎందుకంటే వీళ్ళకి ఇమ్యూనైజేషన్ తగ్గిపోయింది.
immunity పవర్ కూడా తగ్గిపోతుంది.
అదే అదే అందుకోసమే ముఖ్యంగా వీళ్ళకి సి విటమిన్ తగ్గిపోవడం.
Vitamin C.
అంతేందుకు ఇప్పుడు నేను కూడా ఒక 2015 వరకు బాగా ఆయుర్వేదాన్ని, యోగాని వాడాను. తర్వాత ఈ బిజీ లైఫ్లో వచ్చేసిన తర్వాత 2000 సంవత్సరం నుంచి, కరోనా టైం నుంచి ఈ ఆయుర్వేదాన్ని, యోగాని పక్కన పెట్టాను. దానివల్ల నాకు పంటికి ఇన్ఫెక్షన్ వచ్చేసి 2 సార్లు సర్జరీ అయింది, 10 లక్షలు ఖర్చు అయింది. అయినా ఇప్పటికి కూడా నేను రికవర్ కాలేను. నేను మాట్లాడే వీడియోలు కూడా కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయి, మీరు గమనించవచ్చు. అంతకుముందు నా ఎంత హ్యాపీ భారత్ అంటే ఒక రేంజ్లో వచ్చేది. దీని కారణం అంతా కూడా ఏంటిది, మన జీవన శైలిలో జరిగిన పొరపాట్లు. సో దాని ఆ పొరపాటుని మనం సరి చేసుకోవాలంటే తప్పనిసరిగా యోగాని, ఆయుర్వేదాన్ని కన్న తండ్రి కన్న తల్లిలాగా ఫాలో చేయాల్సిందే. సో దానికోసం ఫస్ట్ నేను ఎవరికైతే ఇమ్యునైజేషన్ పెంచుకోవాలనుకుంటే ప్రాణముద్ర పెట్టాలి. ప్రాణముద్ర అంటే ఈ రింగ్ ఫింగరు, ఈ యొక్క చిటికిన వేలు, ఈ బొట్టన ఇలా కలిపి ఇలా రోజు 45-46 నిమిషాలు ప్రాణాయామం చేసుకోవచ్చు. కపాలపాతి, అందమైన ప్రాణాయామం అని చేసుకోవచ్చు. ఇలా ప్రాణముద్ర పెడుతుంటే మీకు ఇమ్యునైజేషన్ పెరుగుతుంది, ప్రాణశక్తి. ఓకే, దానికి తోడుగా మీకు తప్పకుండా ఇది ఆమ్లా రసం ఉంటుంది. ఇది ఆమ్లా రసం ఉంటుంది. ఈ ఆమ్లా రసం అనేది అంటే మీకు నవంబర్ నెలలో ఉసిరి చెట్టు కింద భోజనాలు చెయ్యాలి, వన భోజనాలు అని అంటారు కార్తీక మాసంలో.
కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు. ఎస్,
ఎందుకంటే ఉసిరి అంటే ఏంటిది, ఆరోగ్య సిరి. సిరి అంటే సంపద. సో ఈ ఉసిరిని ఎప్పుడైతే మనం వాడతామో మనకు అటు ఆరోగ్యం బాగుంటుంది, ధనధాన్యాలు కూడా వస్తాయి అన్నట్టు దీని యొక్క. అందుకోసమే ఆదిశంకరాచార్యులకు కూడా ఒక ఉసిరి దానం చేస్తే బంగారు ఉసిరిలు వాళ్ళ ఇంట్లో వస్తాయని ఒక కథ కూడా ఉంది. సో ఈ ఉసిరి దీన్ని అమృత ఫలం అంటారు. దీన్ని ఆమ్ల అంటాం కదా, అమృత ఫలం అంటారు దీన్ని.
అమృత ఫలం.
ఫలాలలో అమృత ఫలం ఇది. సో అందుకోసం ఈ ఉసిరి రసాన్ని మనం ఎప్పుడైతే తీసుకుంటామో ఉదయం ఉదయం పరిగడుపున గోరువెచ్చని నీళ్ళైనా సరే, మామూలు నీళ్ళైనా సరే ఒక 2 స్పూన్ల నుంచి 4 స్పూన్లు వాడచ్చు.
ఇప్పుడు మళ్ళీ నాకు ఈ డెంటల్ సర్జన్ వల్ల 10 లక్షలు పోయినాయి కదా, మళ్ళీ నా తప్పు నేను తెలుసుకొని మళ్ళీ జనవరి నుంచి ఇవన్నీ వాడుతున్నాను. నేను ఇవన్నీ వాడుతున్నాను. చాలా చక్కని దివ్య ఔషధం ఇది ఆయుర్వేదంలో. ఆమ్ల రసం ఉదయం పరిగడుపున పళ్ళు తోముకొని మీరు గోరువెచ్చని నీళ్ళలో 2 స్పూన్ల నుంచి 4 స్పూన్లు వాడితే మీకు కంటికి సంబంధించిన దోషాలు కానీ, హెయిర్ ఫాల్ కానీ, నాకంటే 46 సంవత్సరాలు అయింది అది వేరు, యంగుగా ఉన్న వాళ్ళు కూడా వైట్ హెయిర్స్ రావడము, కంటికి అద్దాలు రావడము, పండ్లు ఖరాబు కావడము, కంటికి పంటికి ఒంటికి అద్భుతమైన ఈ యొక్క ఆయుర్వేద ఔషధం ఇది. చక్కగా ఆమ్లరసం వాడండి. చక్కగా వాడుతూ మీ యొక్క కంటి దోషాలు, పంటి దోషాలు, ఇదిగో ఎంటికల దోషాలు, ఎంటికలు రాలిపోవడం, ఉన్న ఎంటికలు తెల్లగా కావడం, డాండ్రఫ్ రావడం, ఇలా సర్వ రోగాలకి ఇది ఉపయోగపడుతుంది. చక్కగా కంటి జబ్బులకి ఇది ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా మన యొక్క Baba Pandurangam yoga mission charitable trust, మరి కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్, మీకు నంబర్ అయితే ఉంది కదా, సో అది మీరు కాంటాక్ట్ కానీ, ఎందుకంటే స్టాక్ ఉండాలి కదా మీరు ఫోన్ చేసినప్పుడు, మీరు ఫోన్ చేసి మళ్ళీ స్టాక్ ఉందా లేదా తెలుసుకొని రండి. తప్పకుండా వాడండి, యోగా చేయండి, ఆయుర్వేదాన్ని వాడండి. ఆయుర్వేదం అనేది ఒక అద్భుతమైన మన వేదాల నుంచి వచ్చింది ఆయుర్వేదం. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం లాగానే ఆయుర్వేదం ఇది. వేదం మన జీవననాదం. నేను 5 సంవత్సరాలు దూరం పెడితే నాకు ఒక సంవత్సరంలోనే 6 నెలలే 15 లక్షలు 20 లక్షలు హాస్పిటల్ ఖర్చు అయింది. సో మళ్ళీ ఆ తప్పు నేను చేయొద్దు ఇక మళ్ళీ అని మళ్ళీ ఆయుర్వేదాన్ని, ఎందుకంటే నేను యోగా గురువుగా ఉన్నప్పుడు ఆయుర్వేదం వాడినప్పుడు ఒక్క జబ్బు వస్తే ఒట్టు నాకు, మా ఫ్యామిలీకి కూడా రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ నేను వాడుతున్నాను, నా ఫ్యామిలీ వాడట్లేదు కానీ నేనైతే తప్పు తెలుసుకొని నేను సరి చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ ఆయుర్వేదాన్ని మళ్ళీ నేను వాడుతున్నాను, మీరు కూడా వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ ఆమ్ల రసం అందరూ వాడచ్చు, కానీ ఇది వాడినప్పుడు ఒకటి మాత్రం గుర్తు చేసుకోవాలి, ఇది తీసుకున్న తర్వాత ఒక 1 అవర్ వరకు మీరు పాల పదార్థాలు, చాయ్ పదార్థాలు తీసుకోకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఎంప్టీ స్టమక్లో తీసుకోవచ్చు, ఉదయం తీసుకోవచ్చు, సాయంత్రం కూడా తీసుకోవచ్చు. ఇంకా కావలిస్తే మీకు డయాబెటీస్ ఇవన్నీ లేకపోతే హనీ కూడా వాడుకోవచ్చు. దీనికి తేనెతోటి మీరు ఒక 2 స్పూన్ నుంచి 4 స్పూన్ల వరకు వాడచ్చు, లేదా ఒక స్పూన్తో స్టార్ట్ చేయండి, మీకే రిజల్ట్ కనిపిస్తుంది చక్కగా. సో ఈ విధంగా ఇది వాడుతూ ఈ ప్రాణముద్ర పెడుతూ ఈ గోర్లని, హెయిర్ ఫాలింగ్ ఉంటుంది కదా వాళ్ళకి, ఈ గోర్లని ఈ విధంగా రోజుకి ఒక 15 నిమిషాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక 46 నిమిషాలు ఇలా అంటూ ఉండండి. ఖాళీగా ఉన్నప్పుడు మీకు హెయిర్ ఫాలింగ్ జరగదు.
మంచిగా వెంట్రుకలు బాగా పెరుగుతాయి, తెల్ల వెంట్రుకలు రావు, ఉన్న వెంట్రుకలు ఊడిపోవు. ఇలా చేస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటే మీకు మంచిగా మీ శరీరంలో కాల్షియం కూడా గ్రోత్ అవుతుంది. కాల్షియం డిఫిషియన్సీ కూడా ఉంటుంది కదా చాలామందికి. ఇలా చేస్తూ ఉండండి, ప్రాణాయామం చేస్తూ ఉండండి, ఆయుర్వేదం మరి మన జీవన శైలిని మార్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Happy Bharat, happy world, healthy Bharat, healthy world. Thank you, thank you.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు అవుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్కూల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.